హాయ్ అండి, welcome to Lukki Jassi channel. ఇప్పుడు చూస్తాము మనము వచ్చేసి వినాయక చవితి వచ్చిందంటే అది ఇదే అండి, తెలియని హ్యాపీనెస్ అనేది ఆటోమేటిక్గా మనకు ప్రతి ఒక్కరిలో వచ్చేస్తుంది. అలాగనే ఈరోజైతే మా పాప సెకండ్ డే అనమాట వినాయక నిలబెట్టి. తర్వాత ఆ సెకండ్ డేలో మా పాప ఈరోజు పూజ చేయాలని అనుకుంది. ఎందుకంటే పిల్లలు పూజ చేస్తే గణేష్ అంటే చాలా ఇష్టం కదా. సో అందుకు మా పాప ఈరోజు అయితే పూజ చేయాలని డిసైడ్ అయ్యింది. మనకు కావాల్సినవి నేను ఎలా చేస్తున్నానంటే, ఆ అమ్మాయి వచ్చేసి కొంచెం నైవేద్యం పెట్టి ప్రసాదంగా టెంకాయ కొట్టి పూజ చేయించాలని నేనైతే అనుకున్నాను. ఇంకా ఈరోజు అయితే కనుక మనము ఆ కార్యక్రమం చేసుకునేటప్పుడు మా పాప ముందుగా నేను నైవేద్యం చేసాను. తర్వాత అమ్మాయి వచ్చేసి టెంకాయ తీసుకుని నా బుజ్జి పాప వెళ్తుంది. చూడండి ఎంత చక్కగా వెళ్తుందో, పూజ చూడండి ఎంత చక్కగా చేస్తుందో. ఇంత చక్కగా చిన్నపిల్లలు చేస్తే వినాయకుడు చాలా అంటే చాలా ఇష్టం. తర్వాత ఇంకోటి ఏంటంటే సరస్వతి కూడా బాగా వస్తుందని చాలా పెద్దవాళ్ళు అంటారు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే వినాయకునికి ఈ విధంగా పూజ చేయించండి. నా ఛానల్ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.